Hi, hello, welcome to spoken Hindi YouTube channel. చూడండి, కుటీర పరిశ్రమ గురించి తెలుసుకుందాం. చూడండి, ఈయన లోహార్ అనమాట. వే లోహార్ అంటే ఇనుప పని చేసేవారు. లోహార్ కహతే హే వే లోహం కే సామాన్ అంటే ఇనుముతో సామాన్ చేస్తారనమాట. జైసే హతౌడా, సుత్తులు, పహియా, గమిలాలు, పూల్హడి ఇలాంటివన్నీ కూడా అది బనాతే హే, ఇలాంటివన్నీ తయారు చేస్తారు. ఇది ఇతను చూస్తున్నారా, ఇతను కుమ్హర్. वे कुम्हार कहते हैं मिट्टी के सामान बर्तन जैसे घड़े, नेक्स्ट मटके, हड्डी, मिट्टी के खिलौना ఆది బంతే హై. ఈయన ఏం చేస్తారంటే మట్టితో కుండలు, తర్వాత గ్లాసులు, చిన్న చిన్న మట్టి సామాన్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తయారు చేస్తారు. నెక్స్ట్ ఈయన చూద్దామా, ఈయనేంటి జులాహా అంటే బట్టలు నేసేవారు అనమాట. వీవర్స్, క్లాత్ వీవర్స్ అనమాట. వే కపడే బనతే హై, కపడే సే బూన్నే వాళ్ళ ఏమంటారంట, జులాహా అంటారు. జులాహా कहते हैं మిషన్ और हाथ से दोनों से కపడే బనాతే हैं. మిషన్తో నెక్స్ట్ హాత్తో, అది చూసారు కదా, దాంతో ఇలా అంటారనమాట. అది దాంతో కూడా ఏం చేస్తారు, బట్టలు నేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బడి అంటే వీళ్ళు వడ్రంగి వాళ్ళు. వే బడి కైతే హై బడి లకడి సే హల్, खिड़की, दरवाजे, बैलगाड़ी और तरह तरह के सामान बनाते हैं. దర్వాజాలు, తలుపులు, కిటికీలు ఇలాంటివన్నీ కూడా తయారు చేస్తారనమాట. చూసారు కదా, ఈయనేంటి सुनहार, गोल्ड स्मिथ। वे सुनहार कहते हैं उन्हें सोने और चांदी से तरह तरह की आभूषण करते हैं, जैसे अंगूठी, हार, चूड़ी आदि बनते हैं. చూడండి, ఉంగరాలు, నక్లీస్లు, గొలుసులు ఇవన్నీ కూడా తయారు చేసే వాళ్ళని ఏమంటారు, సున్హార్. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇతను పేరేమో చూడండి, వే బంసోర్ హై, బంసోర్ అంటారనమాట. అంటే నేత ఈ వెదురు కర్రలు, వెదురు బొంగులతో చేస్తారనమాట. చూడండి ఏమేం చేస్తారో. వే బంసోర్ कहते हैं तरह तरह की వస్తువేం బనాతే हैं. చూడండి, టోకరీ, జూలే, ఖిలౌనే ఆది చీజం బనాతే హై. టోకరీ, బుట్టలు, తట్టలు ఇవన్నీ కూడా అల్లుతారనమాట వాళ్ళు. నెక్స్ట్ ఈయన ఎవరు, కిసాన్. కిసాన్ ఎవరు, మనకి భోజనం పెట్టే రైతు మాట, కిసాన్ అంటారు. కిసాన్ చూడండి ఏం చేస్తారు, వే కిసాన్ హై ఇన్ ఖేతోం కే హరాబరా బనాతే హై. చక్కగా పొలాన్ని చక్కగా మంచిగా పండిస్తారనమాట. కిసాన్ దిన్ రాత్ మెహనతా కర్తే హై, అన్ ఉగాతే హై. రాత్రి పగలు కష్టపడి వరిని పండిస్తారు. ఎవరి కోసం, మన కోసం. అందుకనే అన్నం వేస్ట్ చేయకుండా తినాలి, అస్సలు పారేయకూడదు. हमारी भूख मिटाने के लिए परिश्रम करते हैं। महात्मा गांधी जी ने कहा, वास्तव में भारत गाँवों का ही देश है। వాస్తవానికి భారతదేశం గ్రామాల యొక్క దేశం. ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఇవన్నీ నేర్చుకోండి. All the best. Spoken Hindi by Rohini YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.